పన్నెండో అధ్యాయం సామెతల గ్రంథం నాలుగో వాక్యం. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము లాంటిది అన్నాడు. చప్పట్ల కొట్టు. మరి భర్త ఎవరో? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడో వాక్యం చూడు. అమ్మా, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్న లాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. స్త్రీ పురుషుడికి కిరీటం అన్నాడా? అన్నాడు. ఏ స్త్రీ? యోగ్యురాలు కిరీటమైద్ది. అంటే వినాలి, ఇక్కడ కిరీటానికి తలకి ఉన్న తేడా మీరు గమనించాలి. తల చెప్పినట్లు సర్వ శరీరము వింటది. ఇప్పుడు నాయకుడు ఎవరి ఇంట్లో? భర్త. హల్లెలూయా. ఇప్పుడు నా చెయ్యి కదలాలన్నా, నా నోరు మాట్లాడాలన్నా, నా చూపు చూడాలన్నా, నిర్ణయం చెయ్యాలన్నా, నేను వాసన చూస్తే ఆ వాసన సువాసన దుర్వాసన చెప్పాలన్నా ఏం చెప్పింది చెప్పండి? నా మెదడు చెప్పింది. నాకు ఇప్పుడు మంచినీళ్ళు అవుతుందని చెప్పింది నా మెదడు, నాలుగు కాదు. టేస్ట్ పుల్లగా ఉంది, చప్పగా ఉంది, కారంగా ఉందని చెప్పేది నా మెదడు. కాళ్ళు కదిలిస్తుంది మెదడు, నడిపిస్తుంది మెదడు, ఆలోచన చెబుతుంది మెదడు. ప్రతిది కూడా నా బాడీ అంతా కూడా నా మెదడును, నా తలని అడిగి చేస్తుంది. సంఘము కూడా అలాగ చేయాలి. సంఘ పెద్దలు చెప్పినట్లు కాదు సంఘము నడవాల్సింది. సంఘము నడిపించేవాడు క్రీస్తు ప్రభు అయి ఉండాలి. కొన్ని సంఘాలు ఎందుకు నాశనం అవుతున్నాయో చెప్పనా? దేవుడు చెప్పినట్లు దైవజనుడు చెయ్యాలి, దైవజనుడు చెప్పినట్లు సంఘము చెయ్యాలి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే సంఘము చెప్పినట్లు సంఘ పెద్దలు, సంఘ పెద్దలు చెప్పినట్లు పాస్టర్ గారు, పాస్టర్ గారు చెప్పినట్లు దేవుడు చెయ్యడు, పాస్టర్ గారు చెప్పినట్లు దేవుడు చెయ్యడు. సంఘము చెప్పినట్లు సంఘ పెద్దలు, సంఘ పెద్దలు చెప్పినట్లు పాస్టర్ గారు. ఎక్కడైతే సంఘ పెద్దలు చెప్పినట్లు సంఘం ఉంటుందో అది సర్వనాశనం అయిపోయింది. ఆ సంఘం దేవునితో సంబంధం లేకుండా. దేవుడు చెప్పినట్లు ఏ సంఘము నడుస్తుందో ఆ సంఘము దీవించబడింది. నువ్వు వెళ్ళే సంఘము కూడా ఎలాంటిదో ఒకసారి ఆలోచించుకుంటే ఎంతో మంచిది. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇంకొక మాట చెబుతాను నేను.
ఇప్పుడు శిరస్సు చెప్పినట్లు కాళ్ళు వినాలా, కాళ్ళు చెప్పినట్లు శిరస్సు వినాలా? వినాలి, అవును కదా? అంటే నేను చెప్పేది ఏంటంటే, కొన్ని మైండ్లు పోతాయి, కొన్ని శిరస్సులకి మందు ఎక్కువైపోయినప్పుడు ఏం చేసిద్ది? హలో ఇలా అంటది. అంటే చిన్న మెదడు దెబ్బతిన్నది. అప్పుడు వచ్చి శిరస ఏం చే ఏం చేయమంటావు అంటే కుదరదు, వీడికి మైండ్ పోయింది. అరే ఆ మంచం మీద పడుకోబెట్టు సోది అంటావు. శిరస ఏమైంది? చెడిపోయింది. అందుకనే కుటుంబాలు పాడైపోయినాయి. నేను చెడిపోయిన శిరస్సుల గురించి మాట్లాడటం లేదు. కొన్ని శిరస్సులకి కొన్ని తలలకి మైండ్ లేక, అర్థమవుతుందా, ఇంట్లో యోగ్యురాలను పక్కన పెట్టి వేశ్యలంట తిరిగే దుర్మార్గుల గురించి నేను మాట్లాడటం లేదు. బజారు మనుషులకి ప్రాధాన్యత ఇస్తూ భార్యకి ప్రాధాన్యత ఇవ్వనటువంటి ఆ ఆ తలల గురించి నేను మాట్లాడటం లేదమ్మా. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్లు స్త్రీలందరూ చెడిపోలేదు, అలా అని పురుషులందరూ కూడా చెడిపోలేదు. కుటుంబాల కొరకు ఏమండి వారి జీవితాలు త్యాగం చేసుకున్న పురుషులు ఉన్నారు. వారి సమస్తం త్యాగం చేసుకున్నటువంటి వారు, వారి జీవితాన్ని దారపోసుకుంటున్నటువంటి పురుషులు ఉన్నారు. ఎప్పుడు కూడా ఏ సుఖానికి నోసుకోకుండా భార్య పిల్లల కొరకు రాత్రి మొగలు కష్టపడే పురుషులు ఉన్నారు. అలాంటి వారిని నేను చెప్పేది అలాంటి వారి కొరకు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పాలి. ఇప్పుడు ఈ శిరస్సు మీద కిరీటం పెట్టామనుకో, అతను ఏమవుతాడు? కిరీటం ఎవరికి పెడతారు? చప్పట్లు కొట్టు. అంటే ఇప్పుడు ఇతను నువ్వు ఒక కిరీటముగా తనకు ఒక అలంకరణ. కిరీటం అనేటువంటిది విలువైనది, కిరీటం అనేటువంటిది మహిమకరమైనటువంటిది, ఘనమైనది. కిరీటం రాగానే ఆ విధానం వేరు మారిపోయింది, ఆ హోందాతనం మారిపోయింది. తన భర్తకి ఆమె ఎప్పుడు కూడా తన మాట, ప్రవర్తన, ఆలోచన ప్రతిది కూడా తన ఘనత కొరకు ఆలోచించేదే కిరీటము. తనను అవమానపరిచేది కిరీటము కానే కాదు. మీకు అర్థమైందా తల్లి? హల్లెలూయా. అసలు నీ ద్వారా నీ భర్త తల పైకెత్తుకోవాలంటే నువ్వు ఎలా ఉండాలి? పైన దేవుడు ఎవరిని తక్కువ ఆలోచనేమో ఈయనది, ఘనత పైనుండేదేమో కిరీటము. ఎంత ప్లాన్గా సెట్ చేశాడు దేవుడు. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పు. ఇప్పుడు యోగ్యురాలు కిరీటమైతే యోగ్యురాలైన స్త్రీ ఎలా ఉంటుందో ఒక నాలుగైదు మాటలు చెబుతాను, ఓకేనా? ఏంటి, మీకు యోగ్యురాలుగా ఉండాలని ఉందా? యోగ్యురాలైన స్త్రీగా ఉండాలని ఎంతమందికి ఉంది? ఇప్పుడు చెబుతాను నేను. హల్లెలూయా. యోగ్యురాలైన స్త్రీ తన భర్తకి ఏం చేస్తుంది? తన భర్తని ఘనపరుస్తుంది. స్తోత్రం చెప్పాలి. ఏం చెప్పింది చెప్పండి? ఆయనకి తెలియదులే అన్నయ్య సోదరుడు అంటదా? అసలు ఎంత తక్కువ చేసి మాట్లాడతారో. ఘనపరిచింది భర్తని. నేను చాలాసార్లు చెప్పాను, మరలా చెబుతున్నాను. నువ్వు రాణి అవ్వాలి అంటే మీ భర్త ఏమై ఉండాలి? రాజు అయి ఉండాలి. నువ్వు రాణిగా అమ్మ, ఆమెకేమమ్మా మహారాణిలాగా ఉంటుంది. భర్తను ఘనపరిస్తే కదా, భర్త పరువు తీస్తే ఇంకేముంటుంది? యోగ్యురాలైన ఆ స్త్రీ భర్త గవిని యొద్ద తీర్పులు తీరుస్తాడట. గవిని యొద్ద తీర్పు తీరుస్తాడట అంటే పెద్ద మనుషులతో కలిసి. గవిని యొద్ద అంటే అతను న్యాయాధిపతుల్లో ఒకడో, న్యాయాధిపతులలో ఒకడో. ఒక వ్యవహారం వచ్చిందంటే ఆ వ్యవహారాన్ని గురించి తీర్పు తీర్చడానికి ఈ పెద్ద మనిషిని కూడా పిలుస్తారు. ఒక పెద్ద మనిషిని పిలవాలంటే తన ఇంటి పరిస్థితులు ఆలోచిస్తారు ముందు. అతను తన భార్యకి చెప్పుకోగలిగాడా? తన పిల్లలకు చెప్పుకోగలిగాడా? అర్థమవుతుందా? ఏ? వాడి వాడి మాట్లాడి భార్య ఎనదో, ఆడి మాట్లాడి పిల్లలే ఎనరో, ఆయన మనకు చెప్పేది అంటే అంటారు. అర్థమవుతుందా? అందుకని మీ భర్తని నువ్వు గనపరిచే పద్ధతి ఇదొకటే. అర్థమవుతుందా? నువ్వు ఎంత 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 మూసిపెట్టినా లోకం ఖచ్చితంగా చెప్పేసిద్ది. ఏంటంటే ఆయన సొంతగా నిర్ణయం తీసుకోడుగా. హల్లెలూయా. అమ్మాయి ఏం చేద్దామంటావు? మూసుకొని ఉండు.
కాదమ్మా, మాట ఇచ్చాను నేను వాళ్ళకి, మాట ఇచ్చా. ఏ మాటలేదు కేట్లేదు, ఈయన పెద్ద ఇదైపోయాడు, మాట ఇచ్చాడట. మాట నీవేమన్నా ప్రధానమంత్రి వారు మహారాజువా? మాట ఇచ్చాను, పోతే పోయిందిలే మాట, మనకి ఎన్ని పోలేదు, ఇది కూడా పోయింది. ఏమి ఎలా ఉందంటే ఆడు ఇంకెక్కడ ఘనత పొందుతాడు? మీరు అలా అనరని నేను అనుకుంటున్నాను. అది కాదన్నయ్య, దేన్ని పడితే దాన్ని మాట ఇచ్చొస్తే ఎలా అన్నయ్య అంటే, నేను అప్పుడు ఏం చేయాలో చెప్పనా? రాజుగారు టక్కును మాట ఇస్తాడు. నేను ఒకటి ఎప్పుడో చిన్నప్పుడు ఒకటి విన్నాను. ఒక ప్రధాన ఒక ముఖ్యమంత్రి గారట ఈ కళ్ళు గీసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. పాపం వాళ్ళు అయ్యేసి ఇలా ఎక్కుతుంటే నల్లగా ఒక్కొక్కడు చెమటలు పట్టి ఎక్కాలి కదా పైకి. చూసి అయ్యి బాబోయ్, ఈ ఆధారం లేకుండా ఇంత తెత్త ఎక్కాలా? ఏయ్ మంత్రి, వీళ్ళందరికీ లిఫ్ట్లు పెట్టించండి అయ్యా. ఇప్పుడు ప్రతి తాడి చెట్టు దగ్గర ఏం పెట్టాలి? లిఫ్ట్లు పెట్టించండి అన్నాడట. మంత్రి గారు ఆ కాసేపు అక్కడ ఆగి, అక్కడ ఆ ముఖ్యమంత్రి పరువు తీలా, సార్ అలాగంటారా, సరే సార్ అని ఆఫీస్కి వచ్చిన తర్వాత, సారు కొన్ని లక్షల చెట్లు ఉంటాయి, ప్రతి చెట్టుకు లిఫ్ట్ పెడితే రాష్ట్రాన్ని అమ్మినా డబ్బులు రావు. అవునా, పాప వాడు బాధ చూడలేక అలా అన్నానులే, కానీ సరే ఆలోచన పక్కన పెట్టేద్దాంలే అన్నాడట. ఇప్పుడు అక్కడ ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి అయ్యావు కానీ నీకు బుర్ర పని చేస్తుందా? ప్రతిదానికి తాడి చెట్టు పెడితే, తాడి చెట్టుకి అన్నిటికి లిఫ్ట్లు పెడితే ఏంటంట నీ బుర్ర ఏంటి అన్నాడు అనుకో, ఏమయ్యేది? మనోళ్ళు అలాగే కదా సిగ్గు తెస్తారు. సార్లే సంబడం, ఏం తెలిసని మాట్లాడుతున్నా. ఇంటికి వచ్చిన తర్వాత సలహా ఇయ్యి, అయ్యా నువ్వు అలా అలా మాట్లాడావు కానీ అలా కాదు, ఇలా ఇలా చేసుకో, అది కూడా ఇలా చేయి అనమాక కొంప ఆరిపోయిద్ది, అలా చేస్తే బాగుంటుందేమో చూడు అనాలి. స్తోత్రం చెప్పాలి. ఇంకోసారి చెప్పగలరా? రెండు, ప్రతిదానికి భర్తను విమర్శించకూడదు. చిన్నదానికి పెద్దదానికి విమర్శే. ఇందాక నేను చెప్పానే, వాక్యం చెప్పావు, అసలు ఇది నీకు అర్థమవుతుందా? చూసారా, ప్రతిదీ విమర్శే. బట్టలు తెస్తే విమర్శే, సరుకులు తెస్తే విమర్శే. అంత సరుకులు తెచ్చాడు, లేక లేక సరుకులు తెచ్చాడు, ఎంత ఇది బేరం అడిగావా?
ఏంటిది? ఏం కూరగాయలు తేవడం, ఏం టమాటాలు ఇవి, ఏం బెండకాయలు ఇవి? చీర వాడు లేక లేక ఎన్నో కలలు కని చీర తెస్తే ఆడు ఎన్ని కలలు కంటాడో, ఇక నన్ను మెచ్చుకుంటుంది, నన్ను మెచ్చుకుంటుంది, నన్ను మెచ్చుకుంటుంది అని వస్తాడు. ఏం మెప్పు కావాలి మరి ఆయనకి? తీరా వచ్చిన తర్వాత అబ్బా ఎంత బాగుందండి చీర, చీర అందో, ఎంత ఎంత పెట్టావు? మీ బుద్ధి చెబుతున్నాను నేను, ఏం చెప్పట్లేదు. అవునా, నిజమేనా నేను చెబుతుంది? హల్లెలూయా. ప్రతిదీ విమర్శే. ప్రతిపక్ష నాయకురాలు ఎక్కడో లేదు, ఇంట్లోనే ఉంది. ఒక పరిపాలకుడికి ప్రతిపక్ష నాయకురాల్లాగా ప్రతిది కూడా ఏంటి, సరేలే, ఏందా కూర్చోవడం, ఏందా నించోవడం, ప్రతిదీ ప్రతిదీ చిన్నదానికి విమర్శే, పెద్దదానికి విమర్శే. విమర్శించడానికి దొరికింది మహాతల్లి. ఒకవేళ మాట్లాడకపోయినా కొంతమంది మాట్లాడరు, ముఖంలో చూపిస్తారు ఫీలింగ్స్లో విమర్శ. మీరు మామూలు కాదమ్మా నా తల్లి. ఆవభావాలతో సతీ సావిత్రి కాదు, సావిత్రి అమ్మ ఎవరో చచ్చిపోయినామా, ఆ సావిత్రిలాగా ఆ సూపుకే వాడికి బీపీ నూట యాభైకి వెళ్ళిపోతూ ఉంటుంది, రప్పండం నాడుతూ ఉంటుంది నీ దెబ్బకి. అవునా కాదా? ఏమాయ్ ఏంటి అమాయకురాల్లాగా చూస్తున్నారు తల్లి? నీ పక్కనే ఒక అమాయకురాల్లాగా. అందరిని తిడతాను నేను, ఎవరిని వదిలిపెట్టను. స్తోత్రం చెప్పాలి. ప్రతిదీ విమర్శే, ప్రతిదీ విమర్శే. అవును కదా, అవును కదా, విమర్శే కదా. విమర్శించకండి ప్రతిదీ. నేను అన్నీ ఆలోచించుకొని ఆలోచించుకొని రాసుకొని వచ్చా. స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఏ ఏ యోగ్యురాలు ఏం చేయదు చెప్పండి? యోగ్యురాలు భర్తను ఘనపరుస్తుంది, యోగ్యురాలు విమర్శించదు, యోగ్యురాలు భర్తనే కించపరిచి మాట్లాడదు.
తక్కువ చేసి మాట్లాడదు. కించపరచడం తెలుసా? తెలుసా తెలీదా? కించపరచకూడదు. అంటే యోగ్యురాలు ఈ మూడు మాటల ద్వారా మీరు మీరు రాసుకోవాల్సింది ఏమిటంటే హెడ్లైన్లో విధేయత గలదు, విధేయత చూపిస్తుంది. భర్తకేం చూపిస్తుంది చెప్పండి? విధేయత, విధేయత. మీరు పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏముంది అక్కడ? అటువలే శారా అది అది యజమానుడని పిలుచుచు లోబడి ఉండెను. లోబడడం బానిసత్వమా చెప్పరేంటమ్మా? ఇప్పుడు మీరు గమనించండి, ఒక ముఖ్యమంత్రి కింద మంత్రులు లోబడి ఉండాలి కదా, మంత్రుల కింద ఇంకొక ఆయన అధికారులు, ఎవరైనా సరే. ఒక ఎస్పీ గారు ఉన్నాడు, డిఎస్పీ గారు, డిఎస్పీ గారి కింద సిఐ గారు, సిఐ గారి కింద, ఇలా చూడండి మీరు స్టెప్ బై స్టెప్ చూడండి. అలాగే నీ భర్త దగ్గర లోబడడానికి నీకు అవమానం ఏంటి? అలా ఎప్పుడూ ఉండకూడదు అమ్మ. యోగ్యురాలైతే విధేయత చూపిస్తుంది, అదేనండి లోబడి ఉంటుంది, విధేయత అంటారు దాన్ని. చప్పట్లు కొట్టాలి ఒకసారి. అబ్బా, పాస్టర్ గారు మమ్మల్ని మరలా మరలా మమ్మల్ని మహిళా మండలాన్ని కాస్త వెనక్కి తీసుకెళ్ళేటట్టున్నాడు, మాలో అదేందో నూరి పోస్తున్నాడు, మేము ఆల్రెడీ డెవలప్ అయిపోయాం, నువ్వెంత డెవలప్ అయినా కుటుంబం పీక్కోవడానికా, కుటుంబం కట్టుకోవడానికా? నువ్వెంత డెవలప్ అయినా ఒక స్త్రీ బజారులో భర్త లేకుండా పిల్లలు లేకుండా రోడ్డు ఎక్కితే ఆ స్త్రీని సమాజం ఎలా చూస్తుంది, ఏం చేసింది ఒకసారి మీరు ఆలోచించండి. నువ్వెంత ఎత్తుకైనా ఎదుగు, నువ్వెంత తెలివైన దానివైనా కావాలి అయిపో, కానీ కుటుంబాన్ని కాపాడుకొని ఎంత ఎత్తుకైనా ఎదగండి. స్తోత్రం చెప్పాలి. ఎంత తెలివైన తెలివైన సంపాదించండి, కుటుంబాన్ని కాపాడుకోవాలంటే నువ్వు విధేయత కలిగి ఉండాలి.